నైని గగన్ని బాగా దెబ్బలు కొట్టడంతో ఇక కృష్ణప్రసాద్, భూమి, శారద ముగ్గురు కలిసి గగన్ని బెయిల్ మీద రిలీజ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత గగన్ పరిస్థితి చూసి భూమి, పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. పూర్ణి గగన్ని చూసి ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి గగన్కి ఆయింట్మెంట్ రాస్తూ కాపడం పెడుతూ సేవలు చేస్తూ ఉంటుంది. ఇక గగన్ని చూసి భూమి కూడా ఎంతగానో ఏడుస్తూ, ఇదంతా నా వల్లే కదా, ఆ ఇంటి వారసురాలైన నన్ను మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పడం వల్లే కదా ఇదంతా జరిగింది, అసలు నేను లేకపోతే ఇదంతా జరిగేది కాదు కదా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే అప్పుడు గగన్ భూమిని ఓదారుస్తూ, ఏడో ఒక భూమి, మంచో చెడో మనమిద్దరం ప్రేమించుకున్నాం, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇద్దరం కలిసే భరించాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమికి చెప్పడంతో భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ అలా గగన్ వీపు మీద పడుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.